సంక్షేమ కార్యక్రమాలు రెండు రూపాయల కేజీ బియ్యం. అప్పటి వరకు కొన్ని వర్గాలైతే రైస్ తినే పరిస్థితి లేదు, జొన్నలు సజ్జలు రాగులే తినే పరిస్థితిలో ఉంటే మొట్టమొదటిసారిగా రెండు రూపాయల కేజీ బియ్యం పెట్టి ఆహార భద్రతకు నాంది పలికిన వ్యక్తి. తర్వాత ఈ రోజు మనం చూస్తే పీడిఎస్ గాని ఇవన్నీ వచ్చాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన స్ఫూర్తితో మీరు ఇంకొక వారిని చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానం ప్రవేశపెట్టారు, ఒక వినూత్నమైన కార్యక్రమం. ఈ రోజు లక్ష మందికి అన్నదానం అనునిత్యం పెట్టే పరిస్థితి వచ్చింది. దాతలే ముందుకు వచ్చారు. ఈ రోజు ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా సుజావుగా కార్యక్రమాలు జరిగే పరిస్థితికి వచ్చింది. అవన్నీ చేసిన తర్వాత ఈ రోజు మనం ఆలోచించి మొత్తం అన్నా క్యాంటీన్ పెట్టి రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర రెండు వందల ఇరవై ఐదు ఉన్నాయి. తొందరలో మళ్లీ ఒక ఏడు వందలు అన్ని నియోజకవర్గాల్లో ప్రారంభించి అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాళ్లకు అన్నం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. వృద్ధులకు పింఛను ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించారు. ఆ తర్వాత నేను డెబ్బై రూపాయలు చేశాను. మళ్లీ నేను వచ్చిన తర్వాత రెండు వందలుంటే రెండు వేలు చేశాం. ఈ రోజు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు పింఛన్ల కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది ఒక చరిత్ర. అలాంటి చరిత్రకు మనం నాంది పలికి.